మా వైఫ్ ఓ రోజు ఈ వై ఇంట్లో వాళ్ళు మామూలు వాళ్ళు కాదండి. నువ్వు నువ్వు ఎంత తోపు స్పీకర్ అయినా ఇంట్లో పెళ్ళామే స్పీకరు. ఆమె ఏం చేస్తుంది తెలుసా, పేరెంట్స్ మీటింగ్కు రాను అంటది. ఏం లేదు, డ్రైవర్ కావాలి ఆమెకు, ఎంతకు మించి ఏం ప్రేమ లేదు. మెయిన్ ఫోకస్ నువ్వు రా నువ్వు రా, ఎందుకు నాకు తెలుసు డ్రైవర్ కావాలి నీకు. ఓ రోజు పని ఎట్లాగు లేదని పోయినా, పోతేంది నేను పోయినా, నేను నన్ను అన్నది సార్ మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? నాకు నాకు ఏం ప్రాబ్లం లేదు, కొడుకు పుట్టుడే అదృష్టం, ఇంకా ప్రాబ్లమే లేదు నాకు, వాడు పుట్టిండు చాలు. అయితే కొద్దిసేపు పక్కన కూర్చున్నా నేను, మా ఆమె ఏమో మాట్లాడింది, నేను వినా కూడా యాక్చువల్ చెప్పానంటే. తర్వాత ఒక పేరెంట్స్ ఇద్దరు వచ్చిర్రు, వచ్చి ఎంత కష్టపడుతున్నారు తెలుసా, మావానికి తొంభై వస్తున్నాయి, నా మనసులో మావానికి డెబ్బై వస్తున్నాయి, అది తొంభై వస్తున్నాయి. ఆమె ముఖంలో టెన్షను, తొంభై వస్తే టెన్షన్ ఎందుకు, డెబ్బై వచ్చినోడు ఆనందంగా వాడుకున్నాడు, తొంభై వచ్చి బీపీ పెంచుకుంటుంది, మావానికి ఇంకా మార్కులు రావాలి ఇంకా మార్కులు. నేనేమనుకున్నా వాడే టెన్త్ క్లాస్ ఓ పిల్లగాడని ఫీల్ అయితే నేను నాకు మనసులో ఆగం బట్టక, ఎందుకంటే స్పీకర్ కదా బయట నేను, నాకేంటంటే ఈ గులగులు ఎక్కువ నాకు యాక్చువల్గా చెప్పానంటే. నేను ఇంకా ఇవాళ వర్డ్స్ చాలా కంట్రోల్ చేస్తున్నా, పత్రీజీ ఆశ్రమంలో నోరు జాగ్రత్త కంట్రోల్ చేస్తున్నా మీకు, ఎందుకంటే ఈ ఆశ్రమంలో మాట్లాడొద్దని నన్ను లేకపోతే పుట్టుకుని వస్తాయి నాకు బయటకు అని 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 సడన్గా ఇక ఆమె మా నాకు వంట బట్టలేక ఆమెను పిలిచి అడిగిన, అమ్మ నీ కొడుకేడి ఇంతకు, గింత పోరడు వచ్చిండు మూల నుంచి, ఏం చదువుతున్నావు కొడుక? యూకేజీ. నాకు మనసులో ఏమనిపించింది తెలుసా, కౌన్సిలింగ్ వానికి కాదు నీకు ఇవ్వాలి ఇప్పుడు. వాని టెన్త్ క్లాస్ వరకు మెచ్యూరిటీ ఉండదండి పిల్లలకు, వానికి ఏం చదువుతున్నాం తెలియదు, ఏం మార్కులు తెలియవు, ఏ సబ్జెక్ట్ అర్థం కాదు పని పాపం వానికి, ఎగ్జామ్లో టెన్షన్ పడాలని తెలియదు వానికి. తల్లిదండ్రులు టెన్షన్ పెడుతురు, రేపు ఎగ్జామ్ ఉంది రేపు ఎగ్జామ్ ఉంది, ఉంటే ఉండే రాస్తాము మార్కులు గవే వస్తాయి. విపరీతమైన మార్కుల పిచ్చి మీ అందరికీ పట్టింది. ఇంకొకటి ఏం తెలుసా, అందరి ఫీలింగు లక్ష కాన్వెంట్ స్కూల్కు పెట్టినాం కదా మార్కులు రావాలి, మామూలుకి డెబ్బై వేలు మార్కులు రావాలి, ఎనభై వేలు కట్టిన మార్కులు రావాలి. మీరు తెలుసుకోవాల్సిన విషయం, నువ్వు ఎనభై వేలు కట్టినా లక్ష కట్టినా జీన్స్ నీయే.